వైట్ చేసుకోవడానికి వెళ్ళారన్నారు. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఇప్పుడే ఇప్పుడే పెద్ద ఆయన చెప్పారు, అందుకే వెళ్ళారు సార్ అని. నేను అంటే అది మీరు అడ్రస్ చేయమని నేను అది అడ్రస్ అడిగాను క్వశ్చన్ వాళ్ళు చెప్పిన దాంట్లో. ఎందుకు అంటే అందరికీ తెలుసు గోపి, ఘోరంగా దో డబ్బులు దోచేసుకుంటున్నారు అని. ఇంకా మాట్లాడితే ఇంకా దాన్ని దూరం చేస్తారు. అరే దగ్గరికి రండి అంటే దూరం అవుతున్నారు. సామధాన భేద దండోపాయాలకి దిగాల. సామంగా పిలుస్తున్నాను, రండి దానం చేస్తాను అంటున్నాను, అవసరమైనప్పుడు వార్నింగ్లు ఇస్తున్నాను. మరి ఇంక దండోపాయానికి దిగాల?
కొడతారా?
డెబ్బై ఐదు సంవత్సరాలైనే వద్దు, అది అది వద్దు. నేను కొట్టినా తిట్టినా అది దీవెనలే అని ఉంది బైబిల్లో. నేను ఎవరిని కొట్టను. ఎప్పుడో అన్యాయంగా నన్ను అరెస్ట్ చేయడానికి వస్తే రెండు మూడు సార్లు కొట్టాను అని. సో ప్రేమ, నాది ఎప్పుడు ప్రేమ ఉంటుంది. నేను ఎప్పుడైనా మిమ్మల్ని తిట్టాను ఎవరినైనా అంటే అది ప్రేమతోనే. మంచిగా తీసుకున్న వాళ్ళు దేవుడు దీవించాడు. నా మీద దాడులు చేయించిన వాళ్ళు ఏడుగురు, ఏడులో ఏడుగురు భూమి మీద లేకుండా అయిపోయారు, ఏడుగురును రెండు వేల తొమ్మిదిలో. సో దేవుడు పంపగా వచ్చాను నేను, మీ కొరకు వచ్చాను. నిన్న వచ్చాను, మళ్ళా రేపు ఉండి వెళ్ళుట, మరలా యుద్ధాలు ఆపడం కొరకు వెళ్ళిపోతున్నాను. అవి చెప్తే వీళ్ళు ఆపుతారని నేను అన్ని సీక్రెట్గా చేస్తున్నాను, వందలో తొంభై తొమ్మిది. కానీ ఓపెన్గా చెయ్యాలి అంటే మీరు నేను కలవాలి.